అసలు నేను అడుగుతా ఉన్నా, ఈ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయడం ఏంటండి? ఆయన అంటా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో పీపీపీకి ప్రైవేటైజేషన్కి తేడా తెలియదు అన్నాడు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పండి తేడా. పీపీపీ అంటే ఏంటి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నారు. ఇందులో పబ్లిక్కి సంబంధించి ఏం వాటా ఉంది అది చెప్పండి. ఇప్పుడు ప్రైవేటైజ్ చేసినా లీజ్కి ఇస్తారు. 33 సంవత్సరాలు, 66 సంవత్సరాలు, 99 సంవత్సరాలు లీజ్కి ఇస్తారు. దాని తర్వాత అది గవర్నమెంట్దే. ఇది కూడా అంతే. ఇందులో పబ్లిక్కి వచ్చే ఆదాయం ఏంటి అని అడుగుతా ఉన్నా, పబ్లిక్ వచ్చే షేర్ ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏం చెప్తా ఉన్నారు? 4,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టలేక ఇవాళ తీసుకుని వచ్చి అది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. మరి ఇదే అమరావతిలో 70,000 కోట్ల రూపాయలకు మీరు శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలకి మీరు 4,000 కోట్లు పెట్టలేరా? దాని యొక్క ఫైనాన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుంచారు. నాబార్డ్ ద్వారా, సెంట్రల్ అసిస్టెన్స్ స్కీమ్స్ ద్వారా ఆ డబ్బులు రెడీ చేశారు. మీరు మహా పెడితే ఇంకొక 2,000 కోట్లు పెట్టాల్సి ఉంటుందేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. ఇప్పుడు మీరు ఏదైతే తల్లికి వందనం స్కీమ్కి మీరు జీవో రిలీజ్ చేసింది 9,000 కోట్లు, మరి ఇక్కడ ఒక 2,000 కోట్లు పెడితే ప్రైవేట్ కాలేజీలు మెడికల్ కాలేజీలు అవ్వకుండా ప్రభుత్వ పరంలోనే ఉంటుంది కదండి. ఎంత అన్యాయంగా వేల కోట్ల రూపాయల భూములు విలువ చేసే ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. అంటే ఒకవేళ జీవో ఇచ్చి క్యాబినెట్ డెసిషన్ తీసుకుని అన్నీ చేసి అవి ఒకవేళ ఇచ్చేసినా వీళ్ళు బినామీలే ఉంటారు ఆ మెడికల్ కాలేజీల్లో కూడా. ఇంకొక అంశం, చాలా ముఖ్యమైన అంశం, విశాఖపట్నంలో వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి 700 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని. అప్పుడు ఎన్విరాన్మెంటల్ పర్యావరణాన్ని వీళ్ళు నాశనం చేస్తా ఉన్నారు అని ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే లోకేష్, ఇదే తెలుగుదేశం పార్టీ మాట్లాడారు. ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, బోడిగుండు చేస్తారు రిషికొండకి అని చెప్పారు. ఇప్పుడు ఇదే ఆస్తిని వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. అంటే దీన్ని అమ్మేయడానికి నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. నాకు ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. అంటే మీరు చేస్తేనేమో పుణ్యం అంట, పక్కనోడు చేస్తేనేమో పాపం అంట. మరి ఇదే చెప్పారు కదా రిషికొండకి బోడిగుండు చేశారని. మరి దీన్ని మీరు ఎందుకు అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? నోటిఫికేషన్ ఎందుకు ఇస్తా ఉన్నారు? దీన్ని కూడా ప్రైవేటైజ్ చేస్తున్నారు కదా. అంటే మీ దగ్గర ఉంటే ఏదైనా కూడా వాషింగ్ మిషన్లో శుభ్రంగా కడిగేసి తెల్లగా వచ్చేస్తుంది అనమాట. పక్కన వాళ్ళు ఏదైనా చేస్తే దాని మీద వీళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఈనాడు స్టార్ట్ చేస్తుంది, ఏబిఎన్ స్టార్ట్ చేస్తుంది, TV5 start చేస్తుంది, దాని తర్వాత ఆ మహా న్యూస్ ఒకటి స్టార్ట్ చేస్తుంది. ఇలా వరుస పెట్టి ప్రజలకి విషం ఎక్కిచ్చే కార్యక్రమం చేస్తారు. ఇది ఇంకా అవుట్డేటెడ్ అయిపోయిందండి ఇది. ఇంకా ఇప్పటికైనా మీరు మేల్కోండి. ఈ ప్రజలు ఎవరో కూడా అమాయకులు కాదు. ఈ రకంగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు.